అమేథీ గాంధీ కుటుంబానికి కంచుకోట. రెండు వేల పంతొమ్మిదిలో కమలదశ దండయాత్రలో ఈ స్థానాన్ని కోల్పోవాల్సి వచ్చింది. గత ఎన్నికల్లో కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ చేతిలో Rahul Gandhi ఓడిపోయారు. దీంతో ఈ స్థానాన్ని తిరిగి దక్కించుకునే బాధ్యతను కాంగ్రెస్ అధిష్టానం గాంధీల నమ్మకస్తుడైన కిషోరీ లాల్కు అప్పగించారు. పాతికేళ్ల తర్వాత తొలిసారి గాంధీ కుటుంబేతర వ్యక్తి కాంగ్రెస్ తరపున అమేథీలో పోటీకి దిగారు. గత నాలుగున్నర దశాబ్దాలుగా దాదాపు ముప్పై ఒక్క ఏళ్లు అమేథీ లోక్సభ నియోజకవర్గానికి గాంధీ కుటుంబ సభ్యులు ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల ఎనభైలో తొలిసారి సంజయ్ గాంధీ ఇక్కడి నుంచి గెలుపొందారు. ఆయన ఆకస్మిక మరణం తర్వాత రాజీవ్ గాంధీ బరిలోకి దిగారు. అప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఆయనే అమేథీ ఎంపీగా కొనసాగారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో sonia gandhi పోటీ చేశారు. ఆ తర్వాత జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అమేథీని Rahul Gandhi కి అప్పగించారు. అలా రెండు వేల నాలుగు నుంచి Rahul Gandhi వరుసగా మూడు సార్లు ఇక్కడ విజయం సాధించారు. కానీ గత ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. గాంధీ కుటుంబేతరులు ఈ స్థానం నుంచి పోటీ చేయకపోవడం గత మూడు దశాబ్దాలలో ఇది రెండోసారి మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ మరణం తర్వాత ఈ స్థానాన్ని కాంగ్రెస్ సతీష్ శర్మకు అప్పగించింది. ప్రస్తుత ఎన్నికల్లో కిషోరీలాల్ శర్మను నిలబెట్టింది. మరోసారి బీజేపీ నుంచి స్మృతి ఇరానీ బరిలో నిలిచారు. దశాబ్దాలుగా గాంధీ కుటుంబ కంచుకోటలా నిలిచిన రాయ్బరేలీ, అమేథీ లోక్సభ నియోజకవర్గాల్లో ఈసారి కాంగ్రెస్ పార్టీని విజయతీరానికి చేర్చే బాధ్యతను ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ తీసుకున్నారు. రెండు చోట్ల ప్రచారాన్ని అంతా తానే ప్రియాంక గాంధీ నిర్వహిస్తున్నారు. తెర వెనుక వ్యూహాలను రచించడంలోనూ కీలకంగా నిలుస్తున్నారు. ఈ పోరాటంలో కాంగ్రెస్ కంచుకోటను కాపాడుకోగలదా అన్నది ఉత్కంఠంగా మారింది.